కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాపపేట గ్రామంలో ఇరు వర్గాలు ఘర్షణలకు దిగడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అరబిందో పైప్ లైన్ వల్ల నష్టపోయామంటూ యు కొత్తపల్లి మండలం కోనపాపపేటలో గత కొంతకాలంగా జరుగుతున్న మత్స్యకారుల ఉద్యమాన్ని నీరుగార్చేందుకు అరబిందో కంపెనీ నుంచి ఆరుగురు వ్యక్తులు ముడుపులు చెల్లించారనే నేపథ్యంలో గ్రామంలో ఇరు వర్గాలు ఆందోళనకు దిగాయి. ఇందులో జనసేన, వైసీపీ పార్టీలకు చెందిన కార్యకర్తలు ఉన్నారంటూ నాయకులు ఫిర్యాదు చేయడంతో జనసేన నాయకుడు కుటుంబ సభ్యులతో కలిపి పెద్దలపై దాడి చేశారంటూ గ్రామస్తులు యు కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై గత వారంలో కోనపాపపేట బీచ్ రోడ్డుపై బైఠాయించిన మత్స్యకారులు మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ, ఆర్డీఓ మల్లిబాబు హామీ ఇవ్వడంతో ఉద్యమాన్ని విరమించారు.
బాబు అట్రండి.
సమాధానం అలాగే సార్. ఊరందరూ అంటే అందరూ వచ్చి మీకు చెప్పడానికి ఎంతమంది వచ్చారంటే
ఈ తప్పు నిమిత్తం మీకు పనిష్మెంట్ వేస్తాం, కమిటీ సభ్యులు మత్స్యకార కమిటీ వాళ్ళు మీకు తప్పు వేస్తారని చెప్పేసి మత్స్యకార కమిటీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడుతుండగానే అది ఇందాక కొండరామన్ గారు చెప్పినట్టుగా ఆ టాపిక్ వచ్చిందంటే, ఆ టాపిక్ వస్తే ఆ బాపు ద్వారా మాట్లాడుతుంటే ఈ పేరు ఎత్తేనే ఎత్తగానే వాళ్ళ తమ్ముడు పెళ్ళేటి నాగేశ్వరరావు, అలాగే దారకొండ శ్రీను, పెళ్ళేటి శ్రీను అండి, అలాగే ఆయన మేనల్లు రాంబాబు అండి, ఓ 10 మంది వాళ్ళు మొత్తం వచ్చి వీళ్ళు తమ్ముడిని ఈయన్ని
నన్ను మా తమ్ముడి భార్య హాస్పిటల్ పంపించారు.
పేతురండి, చొక్కా పేతురు, మొత్తం వీళ్ళిద్దరినే అతి కిరాతంగా కుట్టారు సార్.
హాస్పిటల్కి వెళ్ళాను.
అతి కిరాతంగా కమిటీ వాళ్ళంతా వెనక్కి ఉండిపోయారండి, కొట్టేశారండి మొత్తం. ఈ రోజు ఊరంతా చూసిందండి, ఊరంతా వచ్చింది సార్. మేము గ్రామంలోంచి వెళ్ళేసేద్దామని మేము అనుకున్నాం. అయితే మేము కంప్లైంటెడ్గా మీరు మీకు మాకు న్యాయం చేయాలి కాబట్టి, వాళ్ళు కూడా న్యాయం చేయాలి కాబట్టి గ్రామం తరపున వాళ్ళకి రౌడీ షీటర్ ఓపెన్ చేయాలి సార్. ఎందుకంటే గతంలో ఇలాగే మూడు సార్లు జరిగింది సార్. పిఆర్పి టైంలో కూడా ఇదే జరిగింది సార్. పిఆర్పి టైంలో కూడా వీళ్ళు కొంతమందిని కొట్టారండి. అప్పుడు కూడా మేము ఇలాగే వచ్చామండి.
ఏంటి అక్కడ మీటింగ్ ఎంట్లో వచ్చి కూర్చోండి.
మత్స్య సంపద పూర్తిగా తగ్గిపోయింది సార్. మత్స్య సంపద అనేది 6 నెలలు ఏట చేస్తే కేజీ
20వ తేదీన కంపెనీ ప్రజలతోటి మీరు.
దీని ప్రకారంగా మీటింగ్ అని అరేంజ్ చేద్దాం, వెళ్దాం, డిస్కస్ చేద్దాం. ఇప్పుడు నాతో ఐదుగురు రండి, ఎస్పీ గారు తీసుకెళ్తాను. 5 కోట్ల విషయం, 6 కోట్ల విషయం చెప్పండి, మీరే మాట్లాడండి. దాని మీద చర్య స్టార్ట్ అవుద్ది, ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అవుద్ది. వారం రోజుల్లో మీటింగ్ లో మీరే కూర్చుని మాట్లాడదురు. కానీ మన సోలార్ చెప్పినట్టు మనం చెప్పేది అలా ఉండదు పద్ధతి. అంచేత.